Welcome to Politikos. Visakha అంటే అందరికీ గుర్తుకొచ్చేది సముద్రం. ఈ సముద్రం తన గర్భంలో ఎన్నో రహస్యాలను దాచిపెట్టుకుంది. అవి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రాచీన చరిత్ర కలిగిన ఈ సముద్రం ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ఒక ప్రాచీన చరిత్రకు సాక్ష్యంగా నిలిచే బంకర్ ఒకటి RK Beach లో ప్రత్యక్షమైంది. ఇప్పుడు అది విశాఖలో హాట్ టాపిక్గా మారింది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో శత్రువులపై దాడి కోసం నిర్మించిన ఈ బంకర్లు చాలా వరకు విశాఖ తీరంలోనే ఉన్నాయి. అయితే కాలక్రమంలో ఇవి సముద్ర అలల తాకిడికి కొన్ని బంకర్లు ఇసుకలో కూరుకుపోయాయి. రెండో ప్రపంచ యుద్ధం కాలంలో శత్రువులపై దాడి కోసం నిర్మించిన ఈ బంకర్లు ప్రస్తుతం బయటకు పడడంతో పర్యాటకులు సందర్శిస్తున్నారు. అయితే ఈ బంకర్లు ఇక్కడ సైనికులు నిర్మించుకొని అక్కడి నుంచి దాడులకు దిగేవారని చరిత్రకారులు చెబుతుంటారు. అయితే కేవలం రెండో ప్రపంచ యుద్ధ సమయంలోనే కాకుండా రాతియుగంలో కూడా విశాఖలో నాగరికత ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే అండర్ గ్రౌండ్లో రహస్యంగా కట్టుకునే గదులు ఇళ్ళనే బంకర్లని అంటారు. అయితే ఈ నలుగురికి సరిపడా స్థాయి నుంచి పదుల సంఖ్యలో తలదాచుకోవడానికి వీలుగా ఈ బంకర్లను నిర్మించుకుంటారు. అయితే అత్యవసర పరిస్థితిలో వాడుకోవడానికి మందులు, ఫస్ట్ ఎయిడ్ కిట్, నీళ్లు, ఆహారం వంటి వాటిని బంకర్లో ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకొని ఉంచేవారు. అదే బంకర్ ఏదైనా ఒకవైపు నుంచి చిన్నగా ఉపరితలానికి దారి ఉంటాయి. అయితే ఎలాంటి కిటికీలు, ఇతర మార్గాలు కానీ దాదాపు ఉండవు. లోపల ఎవరైతే సైనికులు దాక్కుని ఉంటారో వారికి ఊపిరి ఆరేందుకు వీలుగా గాలి వచ్చే పోయేలా కాస్త వెంటిలేషన్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ యుద్ధ సంక్షోభ ప్రాంతాల్లో ఈ బంకర్ల వినియోగం ఎక్కువగా ఉంటుంది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో వాటి వినియోగం బాగానే ఉండేది. అయితే ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధ కాలంలో వైమానిక దాడుల కారణంగా బంకర్ల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. అందుకు చిహ్నంగా అంటే సాక్ష్యాలుగా చూసుకోవచ్చు ఈ బంకర్ అనేది. ఈ బంకర్ పూర్తిగా కూడా కాంక్రీట్తో నిర్మితమై ఉంది. ఇందులో ఇక్కడ కిటికీల్లో కనిపించే చిన్నటి ఈ మార్గం గుండానే గాలి వెలుతురు అనేది లోపల బంకర్లో ఉండే సైనికులకి ఉంటుంది. అయితే పక్కన మనం చూడొచ్చు ఇంకొక పెద్ద కేవలం ఒక మనిషి మాత్రమే దూరగలిగే ఈ స్థాయిలో నిర్మించిన ఈ బంకర్ లోపలికి వెళ్ళి సైనికులు లోపలికి వెళ్ళి లోపల గదుల మార్గం లాంటివి ఉంటాయి. 3-4 గదులు. ఆ గదుల్లోనే సైనికులంతా తమ యుద్ధ సామాగ్రిని భద్రపరుచుకొని వారికి కావాల్సిన మంచినీరు, ఆహారాన్ని ఉంచుకొని శత్రువులు సముద్రం వైపు నుంచి దాడి చేస్తే సో ఈ బంకర్ల నుంచి ఎవరికీ కనబడకుండా ఎదురు దాడి చేస్తూ వారు దేశాన్ని కాపాడుకునే పరిస్థితి ఉండేది. ప్రస్తుతం ఇది బయటపడడంతో పర్యాటకులందరూ కూడా విశాఖ తీరాన్ని చేరుకొని దీన్ని సందర్శిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనం చూడొచ్చు, మొత్తం నాచు పట్టేసింది మొత్తం అంతా కూడా బంకర్. అంటే చాలా కాలం పాటు ఇది సముద్రంలో ఉండిపోయింది. ఇప్పుడు బయటపడడంతో ఇది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ నాచు కాంక్రీట్తో నిర్మితమైంది, గదులు ఇవన్నీ కూడా జనరల్గా బంకర్లు అంటే మనం ఇప్పుడు ప్రస్తుతం చూసే పరిస్థితి అయితే లేదు. ఈ బయటపడడంతో పర్యాటకులతో పాటు మనకు కూడా చూసే అవకాశం లభించింది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ సముద్రం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.